హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Toyota Etios vxd top end అండి, ప్లాటినం కారు. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా మొన్ననే ఒక నెల రోజులు అవుతుంది ఇన్సూరెన్స్ కూడా కట్టి. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు మొన్ననే ఇచ్చిండండి. దీనికి ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, వచ్చేసి అలై వీల్స్ వస్తాయి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అని, ఫుల్ టాప్ ఎండ్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే కనీసం ఐదు లక్షల యాభై నుంచి ఐదు ఆరు లక్షల దాకా కూడా లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ కాబట్టి ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. ప్లాటినం అండి ఇది వచ్చేసి మీకు టైర్లు కూడా చూసుకోవచ్చు, సీల్ టైర్లు వచ్చేసి ఇది రైట్ సైడు అలాగే వీళ్ళు కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు, సీల్ టైరు. ఎటియోస్ రూప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు, వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు, ముందు టైర్ నాలుగిటికి నాలుగు మొత్తం సీల్ టైర్లు ఉన్నాయి. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటు, సీట్లు కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది వెనకాల డోరు, పవర్ విండో, వెనకాల కూడా నలుగురు కూర్చోవచ్చు. ఇది చాలా వెడల్పోతుందండి వెనక కూడా. రూపు కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి.
నాలుగు పవర్ విండోస్. ఇది చిల్డ్రన్ గ్లాస్ లాకు. మీకు ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఇన్బుల్ట్ టొయోటా చూసుకోవచ్చు మ్యూజిక్ సిస్టమ్. సారీ, ఇంతకుముందు ఆటో క్లైమేట్ ఏసీ అన్నా కానీ ఆటో క్లైమేట్ ఏసీ కాదండి, నార్మల్ ఏసీయే. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, ఒక లక్ష డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు. ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఇది ఆడియో కంట్రోలు. ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఇది సీటు హైట్ అడ్జస్ట్మెంట్ అండి. హైట్ ఎక్కువ అంటే ఎక్కువ మీదికి అనుకోవచ్చు, కిందికి అనుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి మీకు రెండు వేల పదిహేడు model V X D V X D Etios V X D platinum అండి. ఇటియోస్లా ఇటియోస్లో ప్లాటినం వెహికల్, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, steering adjustment, steering audio control, inbuilt company music system వస్తుంది. మీకు వెహికల్ వచ్చేసి మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. షోరూమ్ కొత్త మన మొన్ననే వేసిండు, కొత్త టైర్లు ఉన్నాయి. వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఒక నెల రోజులు అవుతుంది కట్టి, ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తాయండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మనమే చేయించిస్తాం. సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి అవసరం అనుకుంటే చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరు. అవసరం అనుకుంటే ఒక యాభై కిలోమీటర్లైనా టెస్ట్ ట్రాల్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. అంత మంచిగా ఉన్నది వెహికల్. మీరు కావాలంటే ఒక యాభై కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చేసుకున్నాకనే తీసుకోండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. ఇది మళ్ళొకసారి చెప్తానా, రెండు వేల పదిహేడు విఎక్స్డి వచ్చేసి ప్లాటినం అండి, డీజిల్ వెహికల్ ప్లాటినము. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఒక లక్ష డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే. కేవలం ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. వెహికల్ మాత్రం నేను ఎట్లా చెప్పినో అట్నే ఉంటుంది. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. సీట్లు కానీ టైర్లు కానీ మొత్తం టోటల్గా ఒరిజినల్గా ఉన్నదండి. మీరు వచ్చి కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి చెక్ చేసుకున్నాకనే, టెస్ట్ రాలు చూసుకున్నాకనే, ఒక యాభై కిలోమీటర్ తిరిగినాకనే తీసుకోండి. కేవలం ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తానని వాడికి కాల్ చేయండి. Okay friends, right.